Knowledge is divine. పది క్షణాల్లో మీకు అద్భుతమైన జ్ఞానం వచ్చే ఒక చిట్కా చెప్తా చూడండి. అమ్మా, నీకు విజ్డమ్ టీత్ ఉంది, విజ్డమ్ టీత్ తీసేయాలమ్మా.
ఇక్కడ?
ఎస్, విజ్డమ్ టీత్ తీసేయాలి.
విస్డమ్ టీత్ తీస్తే విస్డమ్ పోదా నాకు?
అమ్మా, జ్ఞానదంతం అంటే చివరాఖరి పన్ను. జ్ఞానం వచ్చినా దంతం వచ్చినా నొప్పి ఉంటుంది, బాధ ఉంటుంది. అదేవిధంగా ఈ వయసులో నీకు దాదాపు పదిహేను ఇరవై ఏళ్ల వయసులో వచ్చే పంటిని జ్ఞానదంతం అంటారు, చివరిని వస్తుంది. అది తీసేయడం వల్ల నీ జ్ఞానం పోదు. ఆ వయసులో నీ జ్ఞానం వస్తుంటది, ఆ టైంలో వస్తుంది కాబట్టి జ్ఞానదంతం అంటారు.
ఓకే సార్, తీసేయండి.
ఎస్, మా క్లినిక్లో సరదాగా చేసుకునే వీడియోస్ అండి ఇవి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఫాలో చేయండి. కొత్తగా మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే ఇలాంటివి కమెంట్లో పెట్టండి, ట్రై చేస్తాం.
Happy Dental Hospital, Brindavanam, Nellore.